ఒక వ్యక్తి రాజకీయ నాయకుడు కావాలనుకుంటే అతను ఒకే చోట రెండు స్థానాల నుంచి ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. కానీ అదే వ్యక్తి మాత్రం రెండు చోట్ల ఓటు వేయలేడు. ఒక వ్యక్తి జైలులో ఉంటే ఓటు వేయలేరు. కానీ అదే వ్యక్తి రాజకీయ నాయకుడు కావాలనుకుంటే మాత్రం జైలులో ఉన్నప్పుడు కూడా ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. ఒక వ్యక్తి ఎప్పుడైనా జైలుకు వెళితే జీవితకాలం ప్రభుత్వ ఉద్యోగం రాదు. కానీ అదే వ్యక్తి హత్య లేదా అత్యాచారానికి పాల్పడిన, ఎన్నిసార్లు జైలు శిక్ష అనుభవించిన ప్రధాని లేదా రాష్ట్రపతి మాత్రం కావచ్చు. ఒక వ్యక్తి ఉద్యోగం పొందడానికి గ్రాడ్యుయేట్ అయి ఉండాలి. కానీ అదే వ్యక్తి చదువు లేకపోయినా భారతదేశ ఆర్థిక లేదా విద్యా మంత్రి కావచ్చు. ఒక వ్యక్తి సైన్యంలో చేరడానికి మైనర్ అయి ఉండాలి, 10 కిలోమీటర్లు పరిగెత్తాలి, డిగ్రీ చూపించాలి. కానీ అదే వ్యక్తి నిరక్షరాస్యుడు, పిరికివాడు, కుంటివాడు అయినా కూడా డిఫెన్స్ మినిస్టర్ కూడా కావచ్చు. ఒక వ్యక్తి వేలాది కేసులలో నిందితుడైనప్పటికీ న్యాయ లేదా హోంమంత్రి కూడా కావచ్చు. ఒక వ్యక్తి మార్చాలని మీరు అనుకోవట్లేదా? నాయకులు మరియు ప్రజలు ఇద్దరికీ ఒకే చట్టం ఉండవద్దా? కాబట్టి దయచేసి ఈ యొక్క విషయాన్ని అందరూ అర్థం చేసుకోగలరు. దేశంలోని అవగాహన తీసుకురావడానికి దీనికి మీ వంతు సహాయం చేయండి. ఈ యొక్క పోస్టును చాలా ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడు కాకపోతే నష్టానికి బాధ్యత వహిస్తారు. 30 నుండి 35 సంవత్సరాల వరకు సంక్లిష్టమైన సేవలను అందించిన తర్వాత కూడా ప్రభుత్వం ఉద్యోగికి పెన్షన్ అర్హత లేదా? కేవలం 5 సంవత్సరాలు కూడా రాజకీయ పదవిలో లేకుండా ఉన్నా ఎన్ని రాజకీయ పదవులు పోషిస్తే అన్ని పెన్షన్లు అన్ని పెన్షన్ల న్యాయ వ్యవస్థ ఎక్కడుంది? ఇది Shri Srivastava, DK Srivastava, chief public prosecutor, Mumbai వారి యొక్క ఆవేదన.